లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మీరు 10 ఇయర్స్ నుంచి సర్పంచ్ బరిలో మీరే ఉన్నారు.
అవును మేడం.
మరి ఇప్పుడు కూడా మళ్ళీ పోటీ చేశారు, ఎందుకు సార్? సరిపోలేదా 10 సంవత్సరాలు? 5 సంవత్సరాలు మీరు, ఒక 5 సంవత్సరాలు మీ భార్య, ఇద్దరు కూడా సర్పంచ్ గా చేయడం జరిగింది.
అవును అవును మేడం.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ మీరు? ఇప్పుడు మళ్ళీ ప్రజలు మీకు మరోసారి పట్టం కడితే ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? మరి ప్రజలు మార్పు కోరుకుంటారు కదా సార్, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని అనుకుంటే అప్పుడు ఎలా సార్ మీరు? ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ గ్రామంలో ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న Dunda Rajaiah గారితో ఉన్నాం. సో ఆల్రెడీ సార్ వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక 5 ఇయర్స్ రాజయ్య గారు సర్పంచ్గా పనిచేయడం జరిగింది. పోయిన 5 ఇయర్స్ వాళ్ళ వైఫ్ సర్పంచ్గా పనిచేయడం జరిగింది. ఇప్పుడు మూడోసారి మళ్ళీ రాజయ్య గారు ఇండిపెండెంట్ గా సర్పంచ్ కి నామినేషన్ వేసి సర్పంచ్ బరిలో ఉన్నారు. ప్రస్తుతం మనం వారితో ఉన్నాము, వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా ఉంది సార్ ప్రచారం, ఎలా సాగుతుంది?
నమస్కారం. అదే ప్రచారం చాలా బాగా చేస్తున్నాం అందరు కూడా.
ఆల్రెడీ మీరు 10 ఇయర్స్ నుంచి సర్పంచ్ బరిలో మీరే ఉన్నారు.
అవును మేడం.
మరి ఇప్పుడు కూడా మళ్ళీ పోటీ చేశారు, ఎందుకు సార్? సరిపోలేదా 10 సంవత్సరాలు?
సరిపోవడం అనేది కాదు, ఇది సేవాభావం. రాజకీయంలో ఒకసారి రాజకీయంలోకి వచ్చినప్పుడు ప్రజలు అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రజలకు ఇంకేమో చేయాలి, ఇంకో ఏమో చేయాలనే తపన అనేది ప్రతి రాజకీయ నాయకుల లోపల ఉంటుంది.
తపన
దీనికి రిటైర్మెంట్ అనేది ఏముండదు.
కాబట్టి
రిటైర్మెంట్ అయినా కూడా రోడ్డు మీద కూర్చోండి, ఇది ఈ ఊరు నా ఊరికి ఇది ఉండాలి అది ఉండాలని ప్రశ్నిస్తారు. చేయాలనే తాపత్రయం చేసే గుణంలో మాత్రం ఉంటుంది.
ఉంది కాబట్టి మళ్ళీ సర్పంచ్ నామినేషన్ చేస్తున్నారు.
అవును, మళ్ళీ సర్పంచ్ ఇప్పుడు జెండాలో నేను పోటీ చేస్తున్నా మళ్ళీ.
మరి మీరు ఇప్పుడు 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు మీరు, ఒక 5 సంవత్సరాలు మీ భార్య, ఇద్దరు కూడా సర్పంచ్ గా చేయడం జరిగింది.
అవును అవును మేడం.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ మీరు తిమ్మాపూర్లో?
చాలా అభివృద్ధి గతంలో 2016లో అప్పుడు ఆ 5 సంవత్సరాలలో అప్పుడు చాలా డ్రాట్ ఉండే. అప్పుడు కూడా చాలా ఆహార పథకం పనులు చాలా చాలా పనులు చేసిన, రోడ్లు చేసిన, పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అప్పుడు పిడి చిరంజీవులు సార్ ఉండే.
ఓకే,
అప్పుడు ఆయన ద్వారా నేను ఇక్కడ కెనాల్ నుండి అక్కడికి రామన్నపేట చెరువు అని ఉండే, రిజర్వాయర్ ఉండే. ఈ రోడ్లు అనేటివి అన్ని గుంతలు మట్టి రోడ్లు ఉండే.
అప్పుడు
అప్పుడు ఆ మెయిన్ రోడ్డు హైవే రోడ్ నుంచి కూడా తార్ రోడ్డు కూడా చేయడం జరిగింది. అప్పుడు కూడా సీసీ రోడ్లు కూడా చేయడం. అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండే, డ్రింకింగ్ వాటర్. అప్పుడు ఇప్పుడంటే మిషన్ భగీరథ, అప్పుడు బావులు అవి లోతుకు పోయి అప్పుడు నీళ్ళు అందించడం జరిగింది. తాగునీళ్ళకే కష్టం ఉండే అప్పుడు.
అప్పట్లో.
అప్పుడు కరువు బాగా 2001 నుంచి 2005 వరకు కూడా చాలా డ్రాట్ ఉండే.
ఓకే. పోయిన ఇయర్లో ఎక్కువ ఏం అభివృద్ధి చేశారు సార్? పోయిన సర్పంచ్ కాలంలో
పోయిన ఇయర్లో చాలా బాగా చేసినది. నేను దాదాపు 10-12 కోట్లతో సీసీ రోడ్లు చేసిన, అన్ని కుల సంఘ భవనాలు ఏర్పడేసిన, దాదాపుగా రెడ్డి కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది, విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది, తాపి మేస్త్రి కమ్యూనిటీ హాల్ కట్టింది, రైతుల కమ్యూనిటీ హాల్ కట్టిన, అట్లే యాదవ్ కమ్యూనిటీ హాల్ కట్టిన, గౌడ కమ్యూనిటీ హాల్ కట్టిన, అట్లే వివో బిల్డింగ్ కట్టిన, రైతు వేదిక నిర్మాణం చేసిన, వైకుంఠధామం చేసిన, నూతనంగా పాత గ్రామ పంచాయతీ ఎప్పుడో గ్రామ పంచాయతీ వ్యవస్థ పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కూలే స్థితిలో ఉంటే కూడా గ్రామ పంచాయతీ కూడా నూతన గ్రామ పంచాయతీ చేయడం జరిగింది.
ఇన్ని
దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అవి ఒక 20 కోట్లతోటి సీసీ రోడ్డు మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్ని కూడా మన ఇది మన బీపీ వనం, పల్లె ప్రకృతి వనం, బీపీపీ వనం, నర్సరీలు చాలా అభివృద్ధి ముందుండి ఎప్పటికి కూడా పని చేయాలి.
ఓకే, అభివృద్ధి కార్యక్రమాలు.
ఇప్పుడు ఇచ్చినటువంటి పోయిన 5 సంవత్సరాల్లో ఇచ్చినటువంటి ప్రభుత్వ టార్గెట్లకు ముందుండి కూడా ముందంజలో ఉండి డబ్బులు ఉన్నా లేకున్నా పనిచేసినాం మేము.
మరి
గ్రామానికి ఇచ్చిన, గ్రామ ప్రజలకు ఇచ్చిన నమ్మకం కోసం నేను 2001 నుంచి 6 వరకు నేను సర్పంచ్ ఉన్నా. తదనంతరం మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత బీసీఎంఎల్ఏ 2019లో మా సతీమణి నీలమ్మ గారు కూడా నన్ను చూసి ఓటేసినందుకు కూడా ఇద్దరం కూడా పని గ్రామానికే కేటాయించి గ్రామం యొక్క అభివృద్ధిలో తోడ్పడి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం కూడా ఒక ట్రాక్టర్ వెళ్తే సైకిల్ పక్కకు నిల్చొని ట్రాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత సైకిల్ అయినా వెళ్ళిపోయేవాడు.
సైకిల్ వెళ్ళాలి. అవును,
అటువంటి 12-14 ఫీట్లను కూడా 30 ఫీట్ల రోడ్లు వేసి సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. అట్లాగే water plant, mini water plant కూడా వేసి మన కూల్ వాటర్ ప్లాంట్ కూడా కట్టడం జరిగింది. చాలా సదుపాయాలు కూడా చేసినాం.
గ్రేట్ సార్, గ్రేట్. మరి ఇప్పుడు మళ్ళీ ప్రజలు మీకు మరోసారి పట్టం కడితే ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
చాలా అభివృద్ధి చాలా చేసేట్టు ఉన్నాయి. ఈ కమ్యూనిటీ భవనాలే కాకుండా కరెంటు వ్యవస్థలో సీట్ లైట్స్ ఇక్కడ పోచమ్మ నుంచి వెళ్ళి ఆ మధ్యలో ఇరుకుగా ఉంది పోవడానికి.
ఏమున్నాయి సార్ కొన్ని చెప్పండి.
ఒకప్పుడు బండ్లు నడక దారి ఉన్న దారులన్నీ ఇప్పుడు కూడా 10, 20, 30 ఫీట్ల దారులు వేసి సుడా కింద ఉన్నది కాబట్టి ఆ రోడ్లు వేయాలి, అక్కడికి సీట్ లైట్ సౌకర్యం కల్పించాలి. గ్రామంలో పురాతనమైనటువంటి రామాలయం ఉన్నది, దాన్ని కూడా నిర్మాణం చేసే పని ఉన్నది.
మళ్ళీ పునర్నిర్మించాలి.
ఇక్కడ యాదవపల్లి నుంచి అక్కడ పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది, ముదిరాజులది, అక్కడ కూడా సీట్ లైట్ వేసి అక్కడ నుంచి వెళ్ళి యాదవపల్లి ఇంకొక ఆమ్లెట్ ఉంటుంది ఒక 2 కిలోమీటర్స్, అక్కడ కూడా సీట్ లైట్ వేయాలి. చాలా పనులు గతంలో కూడా ఇప్పుడు సదాశివపల్లి నుంచి వెళ్ళి బీటీ రోడ్ యాదవపల్లికి చేసినాం, రోడ్డు నుంచి వెళ్ళి కూడా అది చేసినాం, కానీ ఇంకా కంప్లీట్ పూర్తి కాలే, అది కాంట్రాక్ట్ చేతిలో ఉన్నది. ఇక్కడ యాదవపల్లి నుంచి వెళ్ళి కూడా అక్కడ హనుమాన్ టెంపుల్ కాడికి కూడా బీటీ రోడ్డు వేయడం జరిగింది. ఇంకా మౌలికంగా గ్రామంలో కొంత వెడల్పు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆయన పూర్తి కూడా వెడల్పు కార్యక్రమాలు చేసి సీసీ రోడ్ వేసే బాధ్యతలు కూడా మాకున్నాయి.
అన్ని చేయాలి.
అట్లే వైకుంఠ ధామాన్ని కూడా వెళ్ళే దారి కూడా సీసీ రోడ్ వేయాలి. వైకుంఠ ధామానికి కూడా సీట్ లైట్స్, రాత్రిపూట దాన సంస్కారాల కోసం అక్కడ కూడా సీట్ లైట్ అమర్చేది ఉంది. ఆ వైకుంఠ ధామం కూడా చాలా సీసీ రోడ్లు వేసి చాలా బ్రహ్మాండంగా చేసినాం. అక్కడ వెళ్ళడానికి దారి బాగానే ఉంది కానీ సీసీ వేసి లైటింగ్ లేదు. గతంలో నేను నా స్వతహాగా ఒకటి యాదవపల్లి హనుమాన్ టెంపుల్ కూడా అక్కడ ఉన్న గ్రామస్తులు ఆమ్లెట్ విలేజ్ వాళ్ళతోటి హనుమాన్ టెంపుల్ నిర్మించిన, పోచమ్మ టెంపుల్ నిర్మించిన. అట్లాగే ఇక్కడ ఉన్న రైతులు ఇక్కడ దుర్గమాత ఉంటుంది, దుర్గమ్మ తల్లికి కూడా అక్కడ కూలిపోయి శిథిలావస్థలు ఉన్న టెంపుల్ కూడా అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు రైతులు సత్తన్న, సీనా, నలిగన్న అనే వ్యక్తుల సహాయ సహకారాలతోటి ఆ దుర్గమ్మ టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. ఇంకా చేసే బాధ్యతలు బాగున్నాయి. ఇంకా రోడ్డు వెడల్పు కానీ, ఇంకా రోడ్లు కానీ, ఇంకా రోడ్డు నిర్మాణాలు, గ్రామంలో ఇంకా కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించేది ఉన్నది. ఎంత చేసినా చేస్తూ పోతూనే ఉంటారు. గతంలో నేను చేసి మళ్ళా మొన్న నేను చేసిన పనులకని మధ్యలో వచ్చిన రాజకీయ నాయకులు ఎవరు కూడా పనులు చేయలేదు. పని మీద నిబద్ధత కలిగి లేని వ్యక్తులు రాజకీయంగా ఏదో పేరుకే చేసిన తప్ప నేను గ్రామంలో ఒక సపాయిగా ఒక గ్రామంలో గ్రామ పంచాయతీ వర్కర్గా ఒక సర్పంచ్ కాకుండా కూడా నేను పనిచేసిన.
రైట్ సార్, ఇంకొక క్వశ్చన్ సార్. మీరు ఆల్రెడీ 10 సంవత్సరాల క్రితం మీరు సర్పంచ్, పోయిన 5 years back మీ వైఫ్ నీలమ్మ గారు సర్పంచ్, మళ్ళీ ఇప్పుడే మీరు సర్పంచ్ బరిలో ఉన్నారు. మరి ప్రజలు మార్పు కోరుకుంటారు కదా సార్, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని అనుకుంటే అప్పుడు ఎలా సార్ మీరు?
మార్పు అనేది అవసరమే. మార్పు ఎదిగే నాయకుడు ముందు నుంచి వెళ్ళి ప్రజా క్షేత్రంలో ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజా అవసరాలకు ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ముందుకొస్తే ప్రజలు స్వీకరిస్తారు. ఇప్పటికైనా కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళనే స్వీకరించవచ్చు, మమ్మల్ని దానిలో తప్పులు. వాస్తవానికి ప్రభుత్వాలు ఈరోజు 42% అని రాజకీయ పార్టీలు కూడా, ప్రభుత్వం ఉన్న ప్రభుత్వాలు కూడా 42% అని బీసీలను మేము బీసీలుగా గత కేసీఆర్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు సేమ్ రిజర్వేషన్ అంటే మేము ఇల్లు గొల్లు చేసుకుని, భూములు అమ్ముకొని, జాగలు అమ్ముకొని ఇలా ఈ డెవలప్మెంట్ కోసం డబ్బులు ఉన్నా లేకున్నా మేము అభివృద్ధి చేసి మళ్ళీ కూడా మేము ప్రజాసేవలో ఉండాలన్న ఉద్దేశంతో ఆ కేసీఆర్ చేసిన చట్టం ప్రకారం 10 సంవత్సరాలు మేమే రిజర్వేషన్ మీదేసుకొని ఇప్పుడు కూడా ఇంకా 70-80 లక్షల రూపాయలు మాకు ప్రభుత్వాలు బాకీ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా అయ్యో మరి వాళ్ళు ఇల్లు భూములు జాగాలు అమ్ముకొని ప్రజాసేవ చేసారు, వాళ్ళ బిల్లులు వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ సంధానం వాళ్ళు బతుకుతారు వాళ్ళ కుటుంబంతో అనే ప్రభుత్వాలు ఆలోచించలేవు. ఇలా 42% రిజర్వేషన్ అనే ఒక సంవత్సరం కాలం నుండి బీసీలను దింపుకుంటూ బీసీలకు కాకుండా ఇటు ఎస్సీలకు కాకుండా ఎవరికి కాకుండా ఈ రిజర్వేషన్లు వాళ్ళకు అనుకూలమైనట్టుగా రిజర్వేషన్లు చేసుకున్నారు. ఈ రోజు గ్రామంలో తిమ్మాపూర్ గ్రామంలో 4-5 పర్యాయాలు జనరల్ అయింది, ఒక 2 పర్యాయాలు బీసీ అయింది, ఒక పర్యాయం ఎస్సీ అయింది.
Okay
వాస్తవానికి ఇవాళ జనరల్ మహిళ కావాలి, ఎస్సీ జనరల్ కావాలి. రొటేషన్ పద్ధతి అన్నప్పుడు జనరల్ మహిళ ఒకటి రిజర్వేషన్ కాలేదు, ఎస్సీ జనరల్ కాలేదు. వారికి కేటాయిస్తే ఇవాళ మేము బీసీ, ఇవాళ మేము జనరల్లో మేము పోటీ చేసే వాళ్ళం కాదు. పోటీ చేయడానికి కారణం ఏంటంటే ప్రభుత్వాలు మాకు 42% ఇస్తా అని కూడా రొటేషన్ పద్ధతి అనేది అవలంబించకపోయేసరికి ఈ జనరల్లో కూడా నేను చేసినటువంటి పనులు ఉన్నాయి కాబట్టి ఈ పనులను ముందుకు పెట్టుకొని వెళితే నేను ఎవరైనా కూడా నేను యాదవ జాతిలో పుట్టిన నమ్మకంగా ఉంటాం, నమ్మకస్తుడిగా ఉంటా కాబట్టి ఈ ప్రజలకు, నా ఊరు గ్రామ ప్రజలకు కూడా నా మీద కాన్ఫిడెన్స్, నమ్మకం ఉంటుంది. కాబట్టి మరొకసారి నేనే ముందుకెళ్ళి ఈ ఇంకా ఊరిని ఇంకా గ్రామ ఇంకా కూడా రాష్ట్రంలో ఆల్రెడీ నేను జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం, రాష్ట్ర స్థాయిలో జాతీయ అవార్డు తీసుకున్నాం మేము.
అభివృద్ధి తీసుకున్నారు. ఉత్తమ సర్పంచ్, ఉత్తమ
గ్రామ పంచాయతీ ఉత్తమ గ్రామ పంచాయతీ జాతీయలో, స్టేట్లో రెండవ స్థానం, జిల్లాలో మొదటి స్థానం, మండల్లో 19 శాఖల మీద నేను అవార్డు తీసుకున్నాం మా గ్రామ పంచాయతీ మా నీలమ్మ గారు.
Great great sir. ఇప్పుడు ప్రధానంగా ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్ మీ ఊర్లో?
ఇక్కడ దాదాపు 3200 అనుకో, కానీ చనిపోయినవి 3600 చూపిస్తారు, కానీ 3200 ఓటర్స్ అయితే ఉంటారు.
3200 ఓటర్స్ ఉన్నారు.
దీంట్లో జనరల్ అంటే ఓసీలు రెడ్డిస్ 500 ఉంటారు ప్రధానంగా, ఎస్సీలు 500 సుమారుగా 200 అటు ఇటు, యాదవులు 700 చిల్లర అటు ఇటు.
మీ కమ్యూనిటీ ఎక్కువ ఉంది.
మా కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, ఎస్సీలు, రెడ్డీలు, యాదవుల కమ్యూనిటీ, తర్వాత పద్మశాలీలు ఒక 360-70 ఓట్లు, మిగతాది పెరగ వాళ్ళు ఒక 280 అట్లా దాదాపు 3200 ఉంటాయి.
ఓట్స్ ఉన్నాయి
చనిపోయిన వాళ్ళ అవి డబ్బులు ఉన్నాయి తీసేస్తే.
పోయినా కూడా. మరి ఇప్పుడు ప్రచారంకి వెళ్తున్నారు, ప్రజల స్పందన ఎట్లుంది సార్? మీరు వెళ్తా ఉంటే
ప్రజల బిడ్డ నువ్వు పని చేసినావు, పని చేసిన వాళ్ళకు గుర్తింపు ఇవ్వాలని నేనైతే నా వంతుగా నేనైతే నువ్వు నీ పనికే ఓటేస్తున్నా బిడ్డ, నువ్వు రెండుసార్లు గెలిచినావు, అప్పుడు చేసినావు, మళ్ళీ 10 సంవత్సరాలు నీ సొంత పనులు చేసుకొని మళ్ళీ 10 సంవత్సరాలకు వచ్చి ఓటేయమంటే కూడా నిన్ను భారీ మెజార్టీ తోటి గెలిచినావు, మళ్ళీ కూడా అదే మెజార్టీ తోటి గెలిపిస్తామని కూడా చెప్తున్నారు ఓటర్స్.
చెప్తున్నారు. మరి సర్పంచ్ ఎలక్షన్లు అంటే ఒక పండగ, మందు విందు డబ్బులు అన్ని.
అవునవును,
మరి డబ్బులు విచ్చల విధిగా ఖర్చు పెడుతున్నారని వినిపిస్తున్నాయి. మీరెంత ఖర్చు పెడుతున్నారు సార్?
అంటే వాళ్ళు పెడతారు, నా దగ్గర డబ్బులు లేవు. నేను నా పోరాటం ఏంటంటే ప్రజాసేవ చేయాలి, ప్రజలలో ఒక మనిషి, ఒక వ్యక్తిగా, ఒక ప్రజాప్రతినిధిగా నిలబడి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ లక్ష్యంగా చేయాలనుకుంటున్నా. కానీ నేను చేసిన పనులు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి. ఆ తర్వాత నన్ను ఎవరు బీసీలు కానీ జనరల్ ఎవరు మర్పించలేకపోయారు. మళ్ళీ 2006 తర్వాత 2019లో వస్తే నాకు ప్రజలు 886 మెజార్టీ తోటి, అసలు కానిస్టేబుల్ జిల్లాలనే అంత మెజార్టీ ఎవరు గెలిచారు, అందరూ ప్రతి గ్రామంలో గెలిచారు, అంత మెజార్టీ ఎవరు గెలవలే. అయినా నాకు ఎందుకు ఇచ్చారంటే ఆ భయంతో, ఆ ప్రజల యొక్క అభిమానంతో నేను ఎన్ని కష్టాలు వచ్చినా ఆ అప్పులు చేసైనా కూడా నేను అభివృద్ధి చేసిన. నేను
ఫైనల్ గా మన తిమ్మాపూర్ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
చాలా ఈ గ్రామం లోపల మేమే అనే తక్కువ పాపులేషన్ ఉంది. ఇలా బీసీలు 24%, 2425 బీసీలు ఉండి, దళిత బహుజనులు అందరూ కూడా మైనార్టీలు కూడా 600 ఉండి, 500-600 ఉండి కూడా ఒక పార్టీల పేరు చెప్పుకొని ఒక పెద్ద నాయకులు ఒక్కరు ఇద్దరు ముగ్గురు మూడు పార్టీలు ధనిక వర్గానికి చెందిన నాయకులు ఇవాళ అందరినీ నా చేతిలో ఉన్నారని భయభ్రాంతులకు గురి చేస్తారు. భయభ్రాంతులు చేసి మేము ఇది చేస్తాం అది చేస్తామని ప్రగోభాలు కలుపుతారు. ఇవన్నీ ప్రగోభాలు ప్రజలు తిప్పి కొడతారని నా ఎన్నికల మేనిఫెస్టో నేను దాదాపు అప్పుడే ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో 70% పూర్తి చేసిన, 100% కూడా పూర్తి చేసిన నేను చెప్పలేను. కానీ 70కి 70%, 100% అని నేను అనుకున్నా, 70% పూర్తి చేసిన.
70% పూర్తి చేశారు,
ఈ రోజులో కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టో ఈ గ్రామ ప్రజలకు, గ్రామస్తులందరికీ కూడా నేను ఎన్నికల మేనిఫెస్టో
చెప్పడం జరిగింది.
తెలియజరుగుతుంది, ఇంటింటికి చూపించడం జరుగుతుంది, వారికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకే ఒకటి, నా దగ్గర డబ్బు లేదు, ఏది లేదు, నా ఆత్మస్థైర్యం, నా గుండె ధైర్యం, పని చేస్తాడనే నమ్మకాన్ని నేను ఈ గ్రామస్తులకు కల్పించిన. నేను తర్వాత చేస్తానా చేయనా అని 1000కి 1000% ఎవరైనా ఆయన మళ్ళీ చేస్తాడా అని అంటే కూడా ఇలా ఉన్న మెరుగైన అభ్యర్థిని, మెరుగైన వాదన ఉన్నని, ప్రజా మీద ప్రజాభిష్టం ఉన్నామని ఒక వ్యక్తి నేనే ఈ ఐదు రూట్లో.
నాయకుడిని
కాబట్టి నా మీద ఈ గ్రామానికి నమ్మకం ఉంది. నేను అన్ని కూడా వ్యవహారాలు ఇడిచిపెట్టుకొని గ్రామం కోసం కరీంనగర్లో ఉన్నాని వచ్చి కూడా ఈ గ్రామం కోసం మళ్ళీ స్థిరంగా ఏర్పరచుకున్నా, కుటుంబం కోసం చేసుకున్నా, తర్వాత మళ్ళీ రిజర్వేషన్ కల్పిస్తే గ్రామ ప్రజల కోసం వచ్చి మళ్ళీ పనిచేస్తున్నా.
గ్రామంలో ఉంటున్నారు,
నా మీద ఆ నమ్మకం ఉన్నది. ఫస్ట్ గెలిచినప్పుడు ఒక 70 ఓట్లున్న ఆమ్లెట్ విలేజ్ నుంచి వెళ్ళి మహాత్మానగర్, ఉమ్మడి మహాత్మానగర్ తిమ్మాపూర్ ఉమ్మడిగా ఉన్నప్పుడు అప్పుడే గెలిపించారు. ఒక 70 ఓట్లు ఉన్న కాడికి వెళ్ళి నేను సర్పంచ్. అప్పుడు కూడా ఒక నమ్మకస్తున్నా, అప్పుడు కూడా నన్ను చూసి చేశారు. ఇప్పుడు యువత కూడా మేలుకోవాలి. మరి ఇది ఇప్పుడు ఈ రిజర్వేషన్లో నేను గెలిస్తే బీసీలకు ఎస్సీలకు ఇది ఒక గుర్తింపు వస్తుంది. ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ రాబోయే తరం వాళ్ళకు ఒక వెలుగునిస్తుంది ఇది. ఇలా ప్రభుత్వాలు మోసం చేసిన ప్రజలు మోసం చేయకుండా మేము ఉంటున్నారా, బీసీల పవర్ ఏందో, ఎస్సీ బీసీల ఐక్యత, మైనారిటీలది ఇలా ఈ ఐక్యత ఉన్నదని ప్రభుత్వాలు కూడా మా మీద దృష్టి పెట్టి మా రిజర్వేషన్ కూడా మాకు కల్పిస్తారనే ఉద్దేశం కొద్దిగా ఈ బరిలో నేను నిలబడడానికి ముందుకు వచ్చిన. నేను నా దగ్గర డబ్బులు లేవు, ఏది లేదు, నా దగ్గర ఉన్న వాక్చాతుర్యం, నా దగ్గర ఉన్న పని మాత్రమే నన్ను గెలిపిస్తుందనే నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్ తోటే ఉన్నా నేను.
గ్రేట్.
నన్ను ఎవరు కూడా ప్రశ్నించరు. ఏ ఇంటివైనా ఏ తలుపు తట్టినా కొడుక ఉన్నావా బిడ్డ అంటారు, మంచినీళ్ళు ఇచ్చానే పంపిస్తారు తప్ప నేను ఎవరికి ఈ ద్రోహం కానీ తెలిసి కానీ తెలియక కూడా నేను చేయను. అటువంటి మనస్తత్వం అందరి మనసు ఎరిగినవాడిని, అన్ని రెడ్డిలను కూడా, ప్రతి ఏ రెడ్డి కులం అందరి ఇళ్ళలో కూడా నేను ఒక నోట్ల నాలుక లెక్క రాజన్న అని పిలుస్తారు నన్ను. గ్రామ ప్రజలను నేను ఒకటే కోరుకుంటున్నా, బీసీ ఎస్సీ ఓసీ రెడ్డిలను కూడా నేను కోరుకునేది మీలో ఒకరికి నేను చాలా అంటే చాలా నేను పూర్తి స్థాయిలో ఊరు మీద నేను నిమగ్నమై క్రీడా ప్రాంగణాలు ఎక్కడో ఎక్కడో ప్రతిదీ ఏర్పరిచి ప్రజల మీద ప్రేమతోటి ప్రజలు నాకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించారు కాబట్టి నా మాట నిలబెట్టుకోనని ఎన్ని కష్టాలు వచ్చినా నిలబెట్టుకొని ఈరోజు మళ్ళీ వాళ్ళ ముందుకు వెళ్తున్నా నేను. నాకు తారతమ్యం లేదు. రెడ్డిలు కూడా నాకు వెన్నంటి నా భుజం తట్టి ఉంటారు, బీసీలు కూడా నేను ఉంటాను. నేను అందరినీ ఒకేలాగా ఒకే తిరుగు ఉంటా. అందరూ కూడా నన్ను రాజన్న అని పిలుస్తారు. పెద్దవారు అట్లా పిలుస్తారు, చిన్నవారు పిలుస్తారు, పిల్లలు కూడా అట్లా పిలుస్తారు. కాబట్టి నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది.
సీరియల్
నేను మళ్ళీ సర్పంచ్ బరిలో ఉన్నా. ఈ ఊరే నన్ను ఆశీర్వదిస్తే ఆ ఊరికి సేవ, వాళ్ళు నన్ను గెలిపిస్తే ఈ ఊరికి సేవ చేస్తా, మళ్ళీ ఎప్పటికీ వారి ముందుండి కూడా ప్రజాక్షేత్రంలో ఉంటా అని ఈ తిమ్మాపూర్ గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా కృతజ్ఞత తెలుపుతున్నాను.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది ఆల్రెడీ 10 ఇయర్స్, ఒక 5 ఇయర్స్ సారు రాజయ్య గారు, మా 5 ఇయర్స్ వాళ్ళ భార్య నీలమ్మ గారు గ్రామానికి ఎన్నో సేవలు చేశారు. ఆల్మోస్ట్ అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాల్స్ కట్టించడం జరిగింది. రోడ్స్ కానివ్వండి, సీసీగా చెప్పుకుంటా పోతే సార్ది పెద్ద లిస్ట్ ఉంది 10 ఇయర్స్ నుంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. సో ధన బలం కాదు, రాజకీయ బలం కాదు, నా ఆత్మ బలమే నన్ను గెలిపిస్తది. నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే నన్ను మూడోసారి మళ్ళొకసారి మాకు సర్పంచ్ పట్టం కడుతుంది అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు రాజయ్య గారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, తిమ్మాపూర్ గ్రామం నుండి.